హలో అక్కాయిలు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను ఎప్పుడూ అనుకుంటాను. ఏంటక్క ఎక్కడికి వెళ్తున్నావు అని అనుకుంటున్నారా? నేను విజయవాడలో ఉన్న పడమట మార్కెట్కి వచ్చానండి. మార్కెట్లో చాలా చౌకగా కూరగాయలు దొరుకుతాయనని మా ఇళ్ల పక్కన వాళ్ళందరూ చెప్పుకుంటే చూద్దామనని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. చూద్దామని ఇవాళ వచ్చానమాట నేను మా పాప. చూడండి, ప్రతి ఒక్క కాయలు కానీ పళ్ళు కానీ తాజాగా ఎంత బాగున్నాయో. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. తినే ఫ్రూట్స్ కాడ నుంచి, తేగల కాడ నుంచి, శనక్కాయల కాడ నుంచి, ఆఖరికి చింతకాయలు, ఉసిరికాయలు ప్రతి ఒక్క ఐటెం ఉందండి. మార్కెట్ అంటే అన్ని రకాల ఉంటాయి కానీ అండి సరుకులు కూడా ఉన్నాయండి. నేను చామదుంపల కాడకు వచ్చానండి. చామదుంపలు కూడా కేజీ ఎంత అనుకుంటున్నారు? ముప్పావు కేజీ ఇరవై రూపాయలకి వేసిందండి. నా దగ్గర చిల్లర లేవనంటే ఆమె ఏమందో తెలుసా? తర్వాత ఇద్దులే అమ్మా అని అందండి. తర్వాత చిల్లర మార్చుకొచ్చి ఇయ్యమ్మ పర్వాలేదు అని అంది. ఇంత మంచి వాళ్ళు ఉన్న మార్కెట్లో మళ్ళీ ఒక్క చేదు అనుభవం అయిందండి నాకు. ఏంటంటే ఆ చేదు అనుభవం, నేను అన్ని అన్ని కూరగాయలు తీసుకుంటా, కాయలు పళ్ళు అన్నీ చూసుకుంటా వస్తా, అక్కడ క్యారెట్స్ బాగున్నాయి అని చెప్పి క్యారెట్లు తీసుకుంటానికి వెళ్ళానండి. కేజీ డెబ్బై రూపాయలు చెప్పిందండి క్యారెట్. డెబ్బై రూపాయలు కేజీ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ముప్పై రూపాయలు చిల్లర ఇవ్వమని అడిగితే వంకాయలు ఉన్నాయిగా అవి వేసుకోండి అని అన్నారు. సరేలే అని వేసుకున్నాను. వేసుకుని వచ్చేస్తుంటే ఆమె అసలు ఎంత గొడవ చేసిందో, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతావేంటి అని. అదేంటమ్మా నేను రాగానే మీకు డబ్బులు ఇచ్చేసా కదా అని అన్నానండి. ఎక్కడిచ్చావు ఏంటి అనని చెప్పి ఎంత ర్యాష్గా మాట్లాడిందోనండి. చూసారా అండి, నిమ్మకాయలు అయితే ఎంత తాజాగా కలర్ఫుల్గా ఉన్నాయో. ప్రతి ఒక్క ఐటెం అండి, పొనగంటాకు కానుంచి ప్రతి ఒక్కటి, కొత్తిమీర, పుదీనా, చిక్కుడుకాయలు, పెద్ద చిక్కుడుకాయలు, మునక్కాయలు, టమోటాలు, క్యాలీఫ్లవర్ అయితే పది రూపాయలండి. ఎంత చౌక అనమాట. పొనగంటాకు కూర కూడా చాలా చౌకగా ఉంది. పొనగంటాకు అన్ని రకాల కూరగాయలు తీసుకున్నానండి వారానికి సరిపోను. ఉల్లికాడలు కానీ అసలు ప్రతి ఒక్క ఇది ఉంది ఇది లేదు అని అంటానికి లేదండి. సరుకులు కానుంచి ఉప్పు పప్పు ప్రతి ఒక్కటి కూడా అదే మార్కెట్లో ఉన్నాయండి. మన ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్కటి అక్కడే తీసేసుకోవచ్చండి. అంత బాగున్నాయి అన్నమాట. క్యాలీఫ్లవర్ అయితే మనకి ఇక్కడ ముప్పై రూపాయలు పడుతుంది, అక్కడైతే పది రూపాయలకే తీసుకున్నానండి. రెండు క్యాలీఫ్లవర్లు తీసుకున్నాను, చాలా చౌకగా ఉన్నాయి. కానీ అండి మార్కెట్లో ఇంత ఇన్ని చక్కగా అన్ని సదుపాయాలు అన్ని విధంగా ఉన్నాయి. కానీ అండి ఒక్కొక్కళ్ళ వల్ల నా మనసు చాలా ఇరిగిపోయింది. ఏంటంటే ఆమె క్యారెట్స్ కాడ అంత గట్టిగా మాట్లాడేసేసరికి నేనేం మాట్లాడాలి ఏంటి అనేది కూడా నాకు అర్థం కాలేదు. లేదమ్మా నేను ఇంత ఖర్చు చేసుకుంటున్నాను, వంద రూపాయలు కాడ నేను ఎందుకు అబద్ధం ఆడతానంటే ముందు వంద రూపాయలు కట్టి కదులు అని అంటుంది. నేనేదో మార్కెట్లో కూరగాయలు చౌకగా వస్తాయని నేను వస్తే ఏమేంటి ఇట్లా తగాదాడుతుందని నా మైండ్ అసలు బ్లాక్ అయిపోయింది. ఏమనాలి అనేది కూడా అర్థం కాలేదు. ఇక డబ్బులు ఇచ్చేద్దాం పోతే పోయినాయి డబ్బులు అని అనిపించిందండి. నా నేనేమి ఉండదాన్ని కాదు కదండి, అంతంత మాత్రమే కదండి. ఏదో చౌకగా వస్తాయి అని చెప్పి నేను వస్తే ఆమె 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 పక్కన ఉన్న వాళ్ళకి కూడా చెప్పి వాళ్ళు కూడా పోట్లాడారండి నా మీద. ఆ పక్కన ఉండే వాళ్ళు కూడా. ఇక ఆ పక్కన పక్కన ఉన్న అమ్మాయి అంది, మీరేదో ఫోన్లో తీస్తున్నారు కదా అని అంది. అనగానే అప్పుడు గుర్తుకొచ్చిందండి, నేను వీడియో తీస్తున్నానండి, మార్కెట్కి వచ్చానని చెప్పి మీ అందరికీ వీడియో చేసి చూపిద్దామని చెప్పి వీడియో తీశాను అనమాట. అప్పుడు గుర్తుకొచ్చి నేను వీడియో ఓపెన్ చేయి అమ్మాయి అని చెప్పి మా దుర్గాని అన్నాను. వీడియో ఓపెన్ చేసింది. నేను ఆమెకి వీడియోలో ఉన్నావమ్మా, నేను వీడియోలు తీసాము అని చెబుతున్నా కూడా ఆమె అసలు నమ్మట్లేదండి. వీడియోలో ఉందా, ఏది, నేను తీసుకోలేదు డబ్బులు, ఎందుకండి అబద్ధాలు ఆడతారు, నా డబ్బులు నాకు కడతారా కట్టరా అని చెప్పి ఇంకా రివర్స్ గేర్లో తగాదాడుతుంది. పక్కన ఆమె ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వీడియోలో డబ్బులు తీసుకున్నట్టు ఉంది అనగానే వాళ్ళు కామ్ అయిపోయారండి. ఆ మాత్రం డబ్బులు కట్టు, డబ్బు కట్టు కదులు, ఇట్లాంటి మాటలు బోల్డు బోల్డు విన్నాంలే మేము, ఇట్లాంటి సోది మాటలు మాకు చెప్పబాకు అనని అసలు ఎట్లా మాట్లాడుతుంది. చుట్టుపక్కల వాళ్ళు చూస్తుంటే నా మొహం చిన్నపోయింది. ఏం చేయాలో అర్థం కాక సరే డబ్బులు ఇచ్చే వచ్చేసేద్దాం అనిపించింది. కానీ ఆమెకు ఒకసారి డబ్బులు ఇచ్చాక నాకు గుర్తుందిగా, అసలు మామూలుగా అయితే నేను మర్చిపోతాను ప్రతి ఒక్క విషయాన్ని, ఆమెకు డబ్బులు ఇవ్వడం మాత్రం బాగా గుర్తుందనమాట. గుర్తుంది కదా, ఎందుకు ఆమె అట్లా బిహేవ్ చేస్తుంది అని చెప్పి అనిపించి పర్సులో డబ్బులు తీశాను. అంతలోకి మా అమ్మాయి అంది, అమ్మ వీడియోలో కనపడుతుందమ్మా, ఇదిగో ఉండు నేను ఓపెన్ చేస్తాను చూపిస్తాను అని చెప్పి ఓపెన్ చేసిందండి. ఓపెన్ చేసి చూపించిందండి. చూపించిన తర్వాత సరేలే అండి, అప్పుడప్పుడు పొరపాట్లు జరుగుతాయి, ఏమనుకోబాకండి అని అందండి. ఒక్క చిన్న మాటే అంది. కానీ అప్పటిదాకా వచ్చేసిన గోలండి, నా నేను నలుగురు చూస్తుంటే నాకెంత పరువు, ఎంత బాధ అనిపించింది. అందరు చూస్తున్నారు నా ఇంకా, నేను డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయేదానిలా కనపడుతున్నానా, ఈమె ఈ రకంగా మాట్లాడింది అని చెప్పి ఎంత బాధేసిందోనండి. ఆ రకంగా పోట్లాడొచ్చా అండి? మార్కెట్ అంటే ప్రతి ఒక్కటి చూసి చూసి బిహేవ్ చేయాలి. ఎవరు ఎసుంటోళ్ళు అనేది మీకు ఉండాలి. నేను ఇచ్చానమ్మా ఇట్లా ఐదు వందల రూపాయలు, నేను స్కూటీకి ఆయిల్ పోపించకుండా నేను తీసుకొచ్చాను, నీకు ఇందులో ఒక వంద ఇచ్చాను ఆయిల్కి, ఇదిగో ఐదు వందలు మార్చాను అని కూడా చెప్పానండి. అన్నా కూడా ఆమె అస్సలు ఆగలేదు, గోల చేస్తానే ఉంది. అదిగో చూడండి, అది కర్ర పెండలం అంట. కర్ర పెండలం ఏంటి, ఒక గుమ్మడికాయలు ఏంటి, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. కానీ చాలా చౌకగా ఉండి మీకు ఎవరైనా విజయవాడలో దగ్గరగా ఉంటే పడమట మార్కెట్కి వెళ్ళండి, చాలా చాలా చౌకగా దొరుకుతాయి. మన ఇంటిళ్ళ పాదికి వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడైతే చాలా రేట్లు అండి. మనం ఇంటికాడ కొనేదానికన్నా మార్కెట్కి వెళ్ళి ఒక్కసారి తెచ్చుకుంటాం వల్ల చాలా చాలా బాగుంటాయి. రెండు వారాలు చక్కగా వాడుకోవచ్చు, ఒక వారం కాదు, మనకు ఫ్రిడ్జ్ ఉంటే రెండు వారాలు వాడుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. చాలా చౌకగా ఉన్నాయి. మనం మధ్యతరగతి వాళ్ళం కదండి, మధ్యతరగతి వాళ్ళు ఎక్కడ రూపాయి తక్కువ వస్తుందా అని అక్కడికి వెళ్తాము. కానీ అండి ఆమె మాత్రం నేను నా జన్మలో నేను మర్చిపోలేనండి. డబ్బులు ఇచ్చి కూడా ఆమె చేత నేను వంద మాటలు పడ్డానండి. ఆ మాటలు పడినందుకు నేను మార్కెట్కి ఎందుకు వచ్చాను దేవుడా అని అనిపించిందండి. ఆమె ఎలా మాట్లాడింది ఏంటి అని చిన్నది వదిలాను చూడండి వీడియో ఒక్కసారి. మీకు ఏంటక్క ఈ టాపిక్ గురించి ఇంతసేపు చెప్తున్నావు, ఆమె అంత గొడవాడిందా అని అంటారు. అసలు ఎంత గొడవాడిందోనండి, నా మనసు అయితే చాలా ముక్కలైపోయింది. నేను అక్కడికి నేను తీసుకున్నాను, నేను ఇచ్చానమ్మా ఇచ్చానమ్మా అని అన్నా కూడా వదలలేదండి. ఆమె వాయిస్ కూడా మీకు పెడతాను చూడండి ఎట్లా మాట్లాడిందో. ఆమె మనిషిని కూడా నేను పెడతాను అన్నమాట. ఇదిగో వంకాయలు తీసుకుంటున్నాం కదా అక్కడ అనమాట. అదిగో కూర్చుంది కదా ఆమెను చూడండి. వాయిస్ మర్చిపోయానండి, కట్ చేసేసాను. ఆమెననమాట. ఆ వంకాయలు అనను ఇచ్చిన ఆమె. అది వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతుంటే వెనక్కి పిలిచింది అనమాట. వెనక్కి పిలిచి డబ్బులు ఇచ్చేళ్ళు అని అంటుంది. ఇదేంటండి డబ్బులు నేను ఇచ్చాగా అని నేను అంటున్నాను. అదేనండి లాస్ట్ సీను. నేను వాయిస్ పెడదాం అనుకున్నాను, మర్చిపోయినట్టున్నానండి, సారీ. అసలు ఎంతగా గొడవ చేసిందో. తర్వాత ఏమో ఏమి లేదండి, సారీ అండి, నేను మర్చిపోయాను జనాల మధ్యలో అని అందండి వీడియో చూపించిన తర్వాత. సరే అండి, బాయ్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. స్క్రీన్ డబల్ టచ్ చేయండి please. Short videos, long videos ప్రతి ఒక్క వీడియోకి కామెంట్స్ పెట్టండి. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇవ్వచ్చుగా, సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. లైక్ చేయండి. బాయ్.